కలియుగంలో భక్తులను తరింపజేయడానికి సాక్షాత్ శ్రీ మహావిష్ణువే శ్రీ వెంకటేశ్వరుడుగా తిరుమల కొండలలో అవతరించాడని మరియు తిరుమల ఆలయాన్ని తొండమాన్ చక్రవర్తి నిర్మించాడని పురాణాల్లో ఉంది. తొండమాన్ చక్రవర్తి ఆకాశరాజు యొక్క సోదరుడు. దక్షిణ భారతదేశాన్ని పరిపాలించిన ప్రముఖ రాజులందరూ శ్రీ వెంకటేశ్వరుని దాసులే. వీరందరూ శ్రీవారిని దర్శించి మోక్షం పొందినవారే. తొమ్మిదవ శతాబ్దానికి చెందిన పల్లవులు, పదవ శతాబ్దానికి చెందిన చోళులు మరియు పాండ్యరాజులు, పదమూడు పద్నాలుగు శతాబ్దాలకు చెందిన విజయనగర రాజులు శ్రీవారికి విలువైన కానుకలు సమర్పించినట్లు శిలాశాసనాలు చెప్తున్నాయి. విజయనగర రాజుల కాలంలో దేవాలయ ప్రాముఖ్యత పెరిగి ఆలయ విస్తరణ జరిగింది. శ్రీకృష్ణదేవరాయల విగ్రహాలు కూడా ఆలయ ప్రాంగణంలో ఉన్నాయి. ఆలయం ఎలా పుట్టింది, సాక్షాత్తు ఆ మహావిష్ణువు భూమిపైకి ఎందుకు దిగి వచ్చాడు, ఇలా పూర్తి చరిత్ర కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. కలియుగంలో భక్తుల బాధలు తీర్చడానికి ఆ భగవంతుడే భూమిపై ప్రత్యక్షమయ్యాడని అంటారు. వెంకటేశ్వర స్వామి వారు కలియుగ ప్రత్యక్ష దైవంగా ఇక్కడ వెలిశారు. అయితే ఆ స్వామివారు వైకుంఠం నుండి ఇక్కడికి రావడానికి భృగు మహర్షి కూడా ఒక కారణమని చెబుతారు. మరి భృగు మహర్షి అంటే ఎవరు? మహావిష్ణువు వైకుంఠం నుండి భూమి మీదకి రావడానికి భృగు మహర్షి ఏ విధంగా కారణమయ్యాడనే విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసు. బ్రహ్మదేవుని హృదయస్థానం నుంచి జన్మించిన వాడే భృగు మహర్షి. ఇతన్ని నవబ్రహ్మలలో ఒకరిగా చెబుతారు మరియు సప్త ఋషులలో కూడా ఈయన ఒకరు. ఇది ఇలా ఉంటే ఒకరోజు మునులందరూ ఒక చోట ఉన్నప్పుడు వారికి ఒక సందేహం కలిగింది. మనకి ఉన్న త్రిమూర్తులలో ఎవరు గొప్ప అనే విషయం పైన చర్చకి రాగా వారందరూ కలిసి వీరిలో ఎవరు గొప్ప అనేది నీవే తేల్చాలని భృగు మహర్షిని కోరారు. అప్పుడు భృగు మహర్షి దానికి సమ్మతించి ముందుగా బ్రహ్మలోకానికి వెళ్ళగా బ్రహ్మదేవుడు చూసి చూడనట్టుగా ఉండడంతో ఆగ్రహించిన మహర్షి, నీవు భూలోకంలో పూజకి అర్హుడివి కావు, నీకు భూమిపైన ఎటువంటి ఆలయాలు కూడా ఉండవు అని శపించి అక్కడి నుండి కైలాస పర్వతానికి వెళ్ళాడు. అప్పుడు శివుడు తమ్ముడైన భృగు మహర్షిని చూడగానే పైకి వచ్చి, ఓ భృగ, నిన్ను చూసినందుకు నాకు చాలా సంతోషం, కైలాసానికి నీకు స్వాగతం అని భృగు మహర్షిని కౌగలించుకోవడానికి వచ్చాడు. కానీ భృగు మహర్షి అతడిని ఆపి, నా నుండి దూరంగా వెళ్ళు, నన్ను తాకవద్దు, నువ్వు భయంకరమైన వాసన మరియు మృతదేహాల నుండి వచ్చే బూడిద నీ శరీరమంతా పూసుకున్నావు, ఇంకా పుర్రెలను దండలుగా ధరిస్తావు, దయ్యాలు మరియు అంటరాని వారితో సావాసం చేస్తావు. నీవు నన్ను తాకినట్లయితే నన్ను శుద్ధి చేసుకోవడానికి నేను వెంటనే గంగానదిలో స్నానం చేయలేని అన్నాడు. భృగు మహర్షి అవమానకరమైన మాటలు విన్న శివుడు చాలా కోపంగా త్రిశూలాన్ని ఎత్తుకుని భృగు మహర్షిని శిక్షించేందుకు వెళ్ళగా అప్పుడు భృగు మహర్షి, ఇప్పటి నుండి భూలోకంలో నీవు లింగరూపంలో మాత్రమే పూజింపబడతావు అని శపించాడు. ఇంకా శివుడు కూడా పరీక్షలో విఫలమయ్యాడు. బ్రహ్మ మరియు శివునితో తనిఖీ చేసినప్పుడు అతను సంతృప్తి చెందకపోవడంతో వైకుంఠానికి బయలుదేరుతాడు. ఇక వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు పాలసముద్రంలో పౌలించి ఉండగా తన రాకని విష్ణువు గమనించలేదని ఆగ్రహించిన భృగు మహర్షి తన కాలితో శ్రీ మహావిష్ణువు గుండెలపైన తన్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు భృగు మహర్షి కాలుని నొక్కుతూ ఆ మహర్షి కాలిలో ఉన్న నేత్రాన్ని చిదిమేశాడు. దాంతో ఆ మహర్షి గర్వం అణిగింది. ఇదంతా గమనించిన లక్ష్మీదేవి తాను ఉండే శ్రీ మహావిష్ణువు యొక్క ఛాతీ స్థలంలో మహర్షి తన్నడమే కాక ఆ మహర్షికి విష్ణువు పాదసేవ చేయడాన్ని చూసి లక్ష్మీదేవి అవమానంగా భావించి వైకుంఠాన్ని విడిచిపెట్టి భూమిపైకి వచ్చింది. విష్ణువు మహాలక్ష్మిని అనుసరిస్తూ నిస్పృహతో తన సతీమణి మహాలక్ష్మిని వెతుకుతూ వచ్చాడు. ఆమె పద్మావతిగా ఒక రాజకుటుంబంలో జన్మించింది. భగవంతుడు ఒక పుట్టలోకి ప్రవేశించి ధ్యానం చేయడం ప్రారంభించాడు. మహావిష్ణువును వెతుక్కుంటూ ఆవు దూడలాగా శివుడు మరియు బ్రహ్మ అక్కడికి వచ్చారు. ఆవు రూపంలో ఉన్న శివుడు ప్రతిరోజు స్వామివారికి ఆహారం ఇవ్వడానికి పుట్టలోకి పాలు పోశాడు. దైవ ప్రణాళిక ప్రకారం వెంకటేశ్వరుడు మరియు పద్మావతి ఇద్దరు ఒకరినొకరు కలుసుకున్నారు. మరియు దేవతలు తన కుమార్తెను భగవంతుడికి ఇచ్చి వివాహం చేయమని రాజును సంప్రదించారు. అపూర్వమైన వివాహ వేడుకను జరపడానికి సంపదకు దేవుడైన కుబేరుడి నుండి డబ్బుని అప్పుగా తీసుకుంటారు. వివాహం తరువాత స్వామి తిరుమల కొండలపైన ఆ ప్రదేశంలో అద్భుతమైన ఆలయం పెరిగింది. అప్పటి నుండి భగవంతుడు కుబేరుడి నుండి తీసుకున్న రుణాన్ని ముక్కలు ముక్కలుగా తీర్చుకుంటానని చెబుతాడు. స్వామివారికి సకాలంలో చెల్లింపులు జరిగేలా భక్తులు తమ విరాళాలను అందజేస్తారని స్వామివారు కుబేరుడితో చెప్పారు. ఆ విధంగా ఈ తిరుమల ఆలయం వెలిసింది. ఆ వడ్డీ కాసుల వాడు ఈ విధంగా కుబేరుడికి ఇప్పటికీ వడ్డీ చెల్లిస్తూనే ఉన్నాడు. ఇంకా ఈ ఆలయం చరిత్రకు వస్తే ఇక్కడ లభ్యమైన శాసనాలను బట్టి పదహైదు వందల ఏళ్ల నాటి తిరుమల చరిత్ర ఎలా మొదలైందో తెలుసుకుందాం. శ్రీకృష్ణదేవరాయలు పదహైదు వందల పదమూడు నుండి పదహైదు వందల ఇరవై ఒకటి వరకు ఏడు సార్లు తిరుమలకు వచ్చి ఎన్నో కానుకలను సమర్పించాడు. నిత్యారాధన కోసం తాళ్లపాక గ్రామాన్ని దానంగా ఇచ్చాడు. విజయనగర సామ్రాజ్య పతనం తరువాత ఆలయం మహమ్మదీయుల పరమైంది. కర్ణాటకకు నవాబైన దావూద్ ఖాన్ హైదరాబాదు నిజాం ప్రభువులకు కట్టవలసిన పన్నుల కొరకై ఆలయంపై పన్నులు విధించాడు. ఈ ఆదాయానికి మహమ్మదీయులు మరియు మరాఠాలు గొడవపడ్డారు. పదిహేడు వందల నలభైలో మరాఠీ ప్రభువు ఆలయాన్ని స్వాధీనపరుచుకుని రక్షించి స్వామివారికి ఎన్నో అమూల్య ఆభరణాలు సమర్పించాడు. తర్వాత క్రమంగా పద్దెనిమిది వందల ఒకటి నాటికి ఆలయం బ్రిటిష్ కంపెనీ వారి వశమైంది. ఈ బ్రిటిష్ కంపెనీ మొదట్లో హిందూ దేవాలయాలను, ముస్లింల మసీదులను కాపాడుతూ వారి ధర్మాలను స్వయంగా పరిపాలించేవారు. దేవునికి క్రమం తప్పకుండా ఉత్సవాలు, అర్చనలు, భోగాలు స్వయంగా పర్యవేక్షించి జరిపేవారు. దేవాలయంపై వచ్చిన సొమ్ములో ఈ కార్యక్రమాలు చేశాక మిగిలిన సొమ్ము బ్రిటిష్ కంపెనీ వారి ఆధ్వర్యంలో ఉండేది. దేవాలయంలో చేయాల్సిన సేవలు, ఉత్సవాలు, అర్చనలకు ఖర్చు చేయగా కంపెనీకి మిగిలే ఆదాయం పద్దెనిమిది వందల ముప్పైలోని దాదాపుగా లక్ష రూపాయలకి పైగా ఉండేదంటే తిరుమల యొక్క వైభవం ఊహించవచ్చు. తిరుమలలో ఏ దాన ధర్మాలు చేయాలన్నా ప్రభుత్వానికి సొమ్ము ఇచ్చుకోవాల్సిన పరిస్థితి ఉండేది. అయితే పద్దెనిమిది వందల నలభై ఒకటిలో ఆంగ్ల ప్రభుత్వం హిందూ మత సంస్థలలో జోక్యం చేసుకోకూడదని చట్టం వచ్చినందున ఆ ఆలయ నిర్వహణ మహంతులకు అప్పచెప్పింది. అప్పటి నుండి మహంతు సేవాదాస్జీ, మహంతు ధర్మాదాస్జీ, మహంతు భగవాన్ దాస్జీ ఇలా తొంభై ఏళ్ల పాటు మహంతుల పాలన సాగింది. వీరి తరువాత పంతొమ్మిది వందల ముప్పై మూడులో అప్పటి గవర్నర్ ధర్మకర్తల మండలిని ఏర్పాటు చేశాడు. పంతొమ్మిదవ శతాబ్దానికి కొండపైన శ్రీవారి ఆలయం, హథీరాంజీ మఠం తప్ప వేరే ఏ నిర్మాణాలు ఉండేవి కావు. అర్చకులు కూడా కొండ కింద ఉన్న కొత్తూరులోనే ఉండేవాళ్ళు. తెల్లవారుజామునే లేచి సప్తగిరులు ఎక్కి ఉదయం ఏడు గంటలకు స్వామికి మేలుకొలుపు. అడవి జంతువులు ఇంకా దొంగల భయంతో యాత్రికులు గుంపులు గుంపులుగా డప్పులు వాయిస్తూ గోవిందనామస్మరణ చేస్తూ కొండ ఎక్కేవారు. వారు మధ్యలో ఆగేందుకు మూడు చోట్ల దిగుడు బావులు, విశ్రాంతి మండపాలు ఉండేవి. వయసు మళ్ళిన వారు ఇంకా పిల్లలను పైకి తీసుకెళ్లేందుకు డోలీ కూలీలు ఉండేవారు. కావడి వద్దకు కుర్చీలు అమర్చి నడవలేని వారిని వాటి మీద కూర్చోబెట్టుకుని వారు పైకి మోసుకెళ్లేవారు. అందుకు పది అనాలు వసూలు చేసేవారు. సామాన్యులకు ఆ మాత్రం స్తోమత కూడా ఉండేది కాదు. తిరుమల రాగి చెట్టు అంటే ఇప్పుడు కళ్యాణకట్ట ఉన్న దగ్గర డోలీలు నిలుపుకోవడానికి ఒక ప్రత్యేక మండపం ఉండేది. అక్కడి దాకానే ఈ డోలీలను అనుమతించేవారు. అక్కడి నుంచి సన్నిధి వీధి మీదుగా గుడికి చేరుకుని నేరుగా మహాద్వారం గుండా లోపలికి ప్రవేశించి భక్తులు స్వామి దర్శనం చేసుకునేవారు. పంతొమ్మిది వందల డెబ్బైలో ప్రభుత్వం యాత్రికుల కోసం కొండ మీదకు మెట్లు నిర్మించింది. తరువాత ఇరవై ఆరు వేల ఖర్చుతో ఆ మెట్ల మార్గాన్ని అభివృద్ధి చేసింది. దేవస్థానం రికార్డుల ప్రకారం అప్పట్లో పొద్దున్న ఏడున్నరకు సుప్రభాత సేవ, రాత్రి పదిన్నరకు ఏకాంత సేవ జరిగేవి. తిరుమల నిర్వహణ హథీరాంజీ మఠం ఆధ్వర్యంలో ఉన్నప్పుడు వచ్చే భక్తులకు సౌకర్యాలు కల్పించాలంటే చాలా కష్టమయ్యేది. ఎందుకంటే అక్కడ ఎవరూ ఉండేవారు కాదు. అక్కడ ఉండాలంటే ప్రాంతమంతా అడవిలా ఉండేది. ఇంకా జంతువుల భయం కూడా ఉండేది. కొండ మీద ఒక ఊరు తయారైతే ఈ ఇబ్బందులన్నీ అధిగమించవచ్చనే ఆలోచనతో ప్రజలకు అక్కడ నివాసం ఏర్పరిచేందుకు ప్రయత్నించారు. వారికి ఆవాసం కల్పించేందుకు హథీరాంజీ మఠం భూములు ఇచ్చింది. నెమ్మదిగా ఆలయం చుట్టూ నాలుగు వీధులలో ఒక ఊరు తయారైంది. కాలక్రమేణా తిరుమలలో ఉండేవారి సంఖ్య ఇరవై ఐదు వేలకు పెరిగింది. ముప్పై ఏళ్ల క్రితం వరకు కూడా వారంతా రోజు సరాసరి మహాద్వారం గుండానే గుడిలోకి వెళ్ళి శ్రీవారిని దర్శించుకుని తమ పనులు చూసుకునేవారు. కానీ యాత్రికుల సంఖ్య పెరుగుతుండడంతో దేవస్థానమే వారందరినీ అక్కడి నుంచి ఖాళీ చేయించి తిరుపతికి తరలించింది. మెల్లమెల్లగా తిరుమలకు వచ్చే భక్తుల సంఖ్య పెరగడం మొదలైంది. మద్రాసు రాష్ట్ర గవర్నర్ ఆర్థర్ హోప్ రోడ్డు మార్గాన్ని ప్రారంభించారు. మొదట్లో ఎద్దుల బళ్ళు, గుర్రపు బళ్ళు తిరిగేవి. దీంతో భక్తుల పని సులువైంది. నెమ్మదిగా దేవస్థానమే తిరుమల తిరుపతి మధ్య రెండు బస్సులు బస్సుల సంఖ్య పెంచుకుంటూ పోవడంతో సౌకర్యంగా ఉండి భక్తులు వెల్లువెత్తసాగారు. దీంతో రెండో ఘాట్ రోడ్డు కూడా ప్రారంభించి అది కూడా పూర్తి చేశారు. ఈరోజు భూమిపై అత్యంత అద్భుతమైన తీర్థయాత్రల్లో ఇది కూడా ఒకటి. ఇంతవరకు తిరుమల ఆలయం గురించి ఎన్నో రహస్యాలు తెలుసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.